Hello friends, welcome back to Srikanth Mototech. Friends, సమ్మర్లో మనం ఎంతో ఇష్టపడి కొనుక్కున్న బైక్ని ఎలా జాగ్రత్త చేసుకోవాలి అనే దాని గురించి కొన్ని ముఖ్యమైన టిప్స్ అయితే నేను తీసుకొచ్చాను ఈరోజు ఈ వీడియో ద్వారా. మీకు అవన్నీ కూడా షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందన్నమాట వీడియో. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ ఎప్పటికప్పుడు మీరైతే మిస్ కాకుండా పొందుతారన్నమాట. ఇక లేట్ చేయకుండా నేను కొన్ని పాయింట్స్తో వచ్చానన్నమాట, కొన్ని టిప్స్తో అయితే వచ్చాను. అందులో ఫస్ట్ది, మీరు కనుక ఒక మంచి బైకు సమ్మర్లో కొనుగోలు చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని యొక్క కలర్ కూడా ఒకటికి 10 సార్లు చూసి కొనుక్కుంటారు. అంటే మంచి కలర్ కావాలని చూసి తీసుకుంటారు. ఆ కలరు మీరు కనుక సమ్మర్లో ఎక్కడ పడితే అక్కడ ఎండలో పార్క్ చేసేసి వదిలేస్తే ఖచ్చితంగా కూడా కలర్ షేడ్ అయిపోయి మీ కొత్త బైకు పాత బైక్లో అయిపోతుంది అన్నమాట. అందుకే మీరు కంపల్సరీ దానికి ఒక షెల్టర్ అయితే సమ్మర్లో ఏర్పాటు చేసే విధంగా అయితే చూసుకోండి. అప్పుడే మీ యొక్క బైక్ కలర్ అనేది షేడ్ అవ్వకుండా చాలా చక్కగా కొన్నాళ్ళ పాటు బైక్ అయితే మీకైతే ఉంటుందన్నమాట. సో రెండో పాయింట్ ఏంటంటే, మీరు జనరల్గా సమ్మర్లో ఎయిర్ అనేది ఫిల్ చేస్తూ ఉంటారు టైర్స్లో. మ్యాక్సిమం ఫ్రంట్ టైర్కి 30 PSI, back side టైర్కి 40 PSIలో మనం అయితే మాత్రం మెజర్ చేసి చేపిస్తాం అన్నమాట. సో ఈ సమ్మర్లో ఏం చేస్తారంటే కొంచెం తక్కువ ప్రెజర్ అయితే చేయించుకోండి. ఎక్కువ ప్రెజర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే జనరల్గా గ్యాసెస్ అనేవి హీట్కి ఎక్స్పాండ్ అవుతుంటాయి అన్నమాట. సో అప్పుడు మీకు ఆ ఎక్స్ప్లోజన్ అనేది జరుగుతుంది, టైర్స్ అనేది పేలిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకే మీరు కంపల్సరీ కూడా జనరల్ కంటే కూడా ఒక 4 to 5 PSI తగ్గించి బ్యాక్ ఫ్రంట్ కొట్టించుకోండి. లో ప్రెజర్ మెయింటైన్ చేయండి టైర్స్ అయితే మాత్రం. సో అదైతే మీకు నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను. మన టిప్స్లో మూడో పాయింట్ వచ్చేసరికి, మీరు కనుక ఈ సమ్మర్లో ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కనుక చేయిస్తూ ఉన్నట్లుగా అయితే మాత్రం, సో ఈ హ్యాబిట్ని అయితే మాత్రం ఈ సమ్మర్లో కొంచెం అయితే తగ్గించుకోండి. ఎందుకంటే పెట్రోల్కి జనరల్గా హీట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఎక్స్పాండ్ అయ్యే గుణం అయితే ఉంటుందన్నమాట. సో వేపర్ అయిపోయి ఎక్స్పాండ్ అవుతుంది. ఫుల్ ట్యాంక్ కొట్టించినప్పుడు దానికి అడ్జస్ట్ అయ్యే స్పేస్ లేక బయటకైతే వస్తుందన్నమాట. బయటకు వచ్చేసి పెట్రోల్ ట్యాంక్ నుంచి కారిపోయే అవకాశం అయితే ఉంది. సో మనకి బయట అలాగే ఇంజన్ కూడా హీట్గా ఉంటుంది కాబట్టి మనం డ్రైవ్ చేసేటప్పుడు సో మనకి ఫైర్ క్యాచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది కొంచెం డేంజరస్ ఇబ్బంది అన్నమాట. మీరు ఖచ్చితంగా కూడా ఫుల్ ట్యాంక్ పెట్రోల్ చేసే విధానాన్ని అయితే మాత్రం ఈ సమ్మర్లో వీలైనంత వరకు అయితే తగ్గించుకోవడానికి అయితే ట్రై చేయండి. ఫ్రెండ్స్, మన టిప్స్లో నాలుగో పాయింట్ వచ్చేసరికి ఇంజిన్ ఆయిల్ కావచ్చు, బ్రేక్ ఆయిల్స్ కావచ్చు, అలాగే మనకి చైన్ లూప్స్ కావచ్చు, తగ్గకుండా చూసుకోండి. ఎక్కువగా కూడా డ్రై అయిపోతూ ఉంటాయి అన్నమాట ఈ సమ్మర్లో ఉన్నటువంటి హీట్కి. ముఖ్యంగా ఇంజిన్ ఆయిల్ అయితే మాత్రం గేజ్కి తగ్గకుండా అయితే చూసుకోండి. సో బయట వాతావరణంలో చాలా వేడైతే ఉంటుంది, ఇంజన్ కూడా మనకి హెవీ హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. నార్మల్ టైంలో వచ్చేటువంటి హీట్ కంటే కూడా మీరు డ్రైవ్ చేసేటప్పుడు సమ్మర్లో ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇంజిన్ ఆయిల్ అనేది తగ్గిపోతూ ఉంటే బైక్ అనేది ఆ సీమ్లెస్ ఫ్లో అయితే మీకు అందించలేదన్నమాట. అలాగే బ్రేక్స్ కూడా మీకు టైట్గా ఇబ్బందికరంగా పడుతూ మీకు త్వరగా అయితే అరిగిపోతూ ఉంటాయి అన్నమాట ఆ జాయింట్స్. అలాగే చైన్ కూడా మీరు చైన్స్ పాకెట్స్ కాపాడుకోవాలనుకుంటే ఎప్పుడు దానికి లూబ్రికెంట్ అయితే అందిస్తూ ఉండాలి. సమ్మర్లో ఇవి మనం ఎక్కువగా కూడా ఫేస్ చేస్తూ ఉంటాం, తొందరగా డ్రై అయిపోతాయి. సో డ్రై అయిపోకుండా ఇంజిన్ ఆయిల్ కావచ్చు, మనకి బ్రేక్ ఆయిల్ కావచ్చు, అలాగే చైన్ లూప్ కావచ్చు, ఎవ్రీ టైం అయితే మాత్రం మీరు ఒకసారి కనిపెట్టుకొని అయితే ఉండాలన్నమాట.
సో నెక్స్ట్ మనకి ఐదవ టిప్ వచ్చేసరికి, మీరు గనక ఇంజిన్ ఆయిల్ని జనరల్గా వింటర్ సీజన్లో వేయించేటువంటి గ్రేడ్ ఏదైతే ఉందో, అంటే 10W-30 అలా వేయిస్తాం కదా. సో లో టెంపరేచర్ ఉంటుంది కాబట్టి 10 అనేది లో టెంపరేచర్, 30 అనేది హైయెస్ట్ టెంపరేచర్, ఇది సరిపోతుంది వింటర్లో. సో అదే గ్రేడ్ని మీరు సమ్మర్లో కూడా యూజ్ చేయొద్దు. సో సమ్మర్లో మనకి వాతావరణంలో హీట్ పెరిగిపోతుంది కాబట్టి ఆ హీట్లో సర్వైవ్ అవ్వాలంటే ఆయిల్ మీరు గ్రేడ్ అనేది మార్చాలి. సో ఖచ్చితంగా కూడా మీరు 20W-40 లేదంటే 10W-50 అయితే మాత్రం మీ బైక్ అయితే మాత్రం అప్గ్రేడ్ చేయండి. సో సమ్మర్లో ఎలాంటి టెంపరేచర్ను తట్టుకొని సర్వైవ్ అవ్వగలిగేటువంటి ఇంజిన్ ఆయిల్ని మాత్రమే మీరైతే మాత్రం మీ బైక్ అయితే యూజ్ చేయండి సమ్మర్లో. అప్పుడు మీ బైక్ ఒక సీమ్లెస్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మన సమ్మర్ టిప్స్లో ఆరవ టిప్ వచ్చేసరికి, మీరు గనక టైర్స్ని జాగ్రత్త చేసుకోవాలనుకునే వాళ్ళైతే మాత్రం కంపల్సరీ సమ్మర్లో ఎక్కువ కేర్ తీసుకోవాలి. సో సమ్మర్లో ఏం జరుగుతుందంటే మనకి టైర్ అనేది ఎక్కువగా కూడా అంటే బాగా హీట్ చేస్తే లిక్విడ్ ఫామ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అదే జరుగుతుంది. రోడ్డు మీద చాలా హీట్ అయితే ఉంటుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఈ మనకి తార్ రోడ్ల మీద హీట్ ప్రొడ్యూషన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు మీరు ఎక్కువగా కూడా డే టైంలో కనుక బాగా హీట్ ఎక్కువగా ఉండే టైంలో కనుక ట్రావెల్ చేస్తూ ఉన్నట్లుగా సో ఈ ఫ్రిక్షన్ ఎక్కువైపోయి రోడ్ ప్రెజర్, రోడ్ యొక్క హీట్కి అలాగే బండి వెళ్ళేటప్పుడు కూడా హీట్ జనరేట్ అవుతుంది. దీనివల్ల మీకు సమ్మర్లో టైర్స్ అనేవి ఎక్కువగా కూడా అరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వింటర్ సీజన్లో ఒక 3 నెలలు తిరిగినప్పుడు అరిగే టైర్ అనేది సమ్మర్ సీజన్లో ఒక్క నెల తిరిగితేనే అరిగిపోతుంది. సో అంత హీట్ అనేది రోడ్డు మీద ఉంటుంది. అట్ the same time బండి రన్నింగ్లో ఉన్నప్పుడు టైర్కి అలాగే రోడ్కి మధ్య ఫ్రిక్షన్ ఎక్కువైపోయి హీట్ జనరేట్ అవుతుంది. ఈ రెండు హీట్స్ వల్ల మీరు మీ యొక్క టైర్ని త్వరగా అయితే మాత్రం కోల్పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా కూడా మీ ట్రిప్స్ని ఏవైతే ఉంటాయో అవి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ టైమ్స్లో మాత్రం మ్యాక్సిమం ప్లాన్ చేసుకోండి ఈ సమ్మర్లో. అలాంటప్పుడు మీ టైర్స్ని మీరు చాలా చక్కగా కాపాడుకోగలుగుతారు. ఎక్కువ లైఫ్ అయితే మాత్రం ఆ స్పాన్ అయితే మాత్రం టైర్స్కి అయితే దొరుకుతుందన్నమాట. చివరిగా మన సమ్మర్ టిప్స్లో ఫైనల్ టిప్, సెవెంత్ టిప్ వచ్చేసరికి, మీరు మీ బైక్కి కంపల్సరీ కూడా ఆ బైక్ కవర్ని అయితే యూజ్ చేయండి. సో మీరు జనరల్గా బ్లాక్ కలర్లో కానీ గ్రే కలర్లో ఉండేటువంటి సిల్కీ కవర్స్ యూజ్ చేసినట్లయితే అవి హీట్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకొని మనకి చాలా ఎక్కువ కూడా టెంపరేచర్ అనేది బండికి కలిగించే అవకాశం అయితే ఉంది. సో మ్యాక్సిమం బ్లాక్ కలర్లో ఉండేవి, గ్రే కలర్లో ఉండేటువంటి సిల్క్ క్లాత్లు అయితే మీరైతే పూర్తిగా అవాయిడ్ చేయండి. ఫ్రెండ్స్, బయట మార్కెట్లో మీకు కాటన్ ఎక్కువగా కలిసి మందంగా ఉండేటువంటి బ్లాక్ కలర్ మినహాయించినటువంటి బైక్ కవర్ని అయితే యూజ్ చేయండి. సో టార్బోల్ షీట్స్ సంథింగ్ అలా పేరు ఉంటుంది, నాకు ప్రాపర్గా ఐడియా అయితే లేదు. సో వాటిని నేనైతే చూశాను, మీరు కూడా ఏదో ఒక టైంలో చూసే ఉంటారు. అలాంటి మందపాటి కాటన్ ఎక్కువగా మిక్స్ అయినటువంటి బైక్ కవర్ని యూజ్ చేసినట్లయితే హీట్ నుంచి అయితే మాత్రం మీ బైక్ కొంచెం అయితే మాత్రం తప్పించుకోగలుగుతుంది అనమాట. సో కంపల్సరీ కూడా ఈ పాయింట్స్ అన్నింటినీ మీరు నోట్ చేసుకోండి. కంపల్సరీ సమ్మర్లో కనుక యూజ్ చేసినట్లయితే మీరు ఎక్కువగా ఇష్టపడి కొన్నటువంటి మీ బైక్, మీ లవ్డ్ బైక్ ఏదైతే ఉందో ఆ బైక్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అయితే అవుతారన్నమాట. సో ఇలాంటి పాయింట్స్ అన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా ఫాలో అవుతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నట్లయితే, మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందని మీరు ఫీల్ అయినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆసమ్ కంటెంట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు నేను అందిస్తాను. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.